తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రైతులకు సరిపడే యూరియా అందించాలని రైతులకు మద్దతుగా మాజీ MLA మర్రి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా వారి ఇంటి నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలతో కూడిన హామీలు, మరెన్నో మోసపూరిత హామీలతో పాటుగా నిరుద్యోగులకు సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని మోసపూరితంగా ఓట్లు దండుకొని ఏర్పరచుకున్న ఈ ప్రజాప్రభుత్వాన్ని ఇచ్చిన హామీలను ప్రజలకు అందించాలని డిమాండ్ చేశారు. ఎన్నో ధర్నాలు, పోరాటాలు, ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ జాతిపిత కేసీఆర్ పైన కక్షపూరితంగా ఈ కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ పార్టీలు ఒక్కడే తప్పుడు ప్రచారాలు చేస్తూ కేసులు పెట్టి ఆంధ్రప్రదేశ్లో నిర్మిస్తున్న బనకచర్ల ప్రాజెక్టుకు లైన్ క్లియర్ చేసుకోవడానికి పన్నాగం పన్నుతున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ బురద రాజకీయాలు చేసి ప్రజల మైండ్ డైవర్ట్ చేస్తున్నారని వారన్నారు. నిజానికి కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటుగా దాని కింద ఉన్న ఉప ప్రాజెక్టులన్నింటికీ కలుపుకొని మొత్తం 90,000 కోట్ల నిధులు ఖర్చు కాగా కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని అబద్ధపు ఆరోపణలు చేస్తూ తప్పుడు కేసులు పెట్టి రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ MLA మర్రి జనార్దన్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చినందుకు సిబిఐ కేసు, 2000 పెన్షన్ ఇచ్చినందుకు సిబిఐ కేసు, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినందుకు సిబిఐ కేసు, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినందుకు సిబిఐ కేసు, రైతులకు రైతు బంధు ఇచ్చినందుకు సిబిఐ కేసు, రైతులకు రైతు బంధు ఇచ్చినందుకు సిబిఐ కేసు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
60 60 120, 60 60 120. రాజ్యం ఇదే మీ రాజ్యం. Congress party, Congress party, Congress party. Revanth Reddy, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి.
కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు వెంటనే, కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కేసీఆర్ పైన రైతు బంధు ఇచ్చినందుకు సిబిఐ కేసులు, కేసీఆర్ రైతు బంధు ఇచ్చినందుకు సిబిఐ కేసులు, కేసీఆర్ రైతు బీమా ఇచ్చినందుకు సిబిఐ కేసులు.
మొత్తం చూస్తున్నా, రాష్ట్రం మొత్తం మీద కలెక్టర్ రావాలంటారు. గతంలో ఎమ్మెల్యే రావాలని వాళ్ళు, గతంలో ఏమైనా సమాజం చేస్తే ఎవరైనా ఎమ్మెల్యే రావాలని వాళ్ళు, ఇప్పుడు కలెక్టర్ రావాలంటారు. అంటే ఎమ్మెల్యేలు మర్చిపోయినారు, మంత్రులు మర్చిపోయినారు, ప్రభుత్వం లేదు, ప్రభుత్వం విఫలమైపోయింది, కాంగ్రెస్ పార్టీ విఫలమైపోయింది. అందుకే వీళ్ళు మనకి మంచి చేయరు. అందుకే మిమ్మల్ని బీఆర్ఎస్ సైనికులు, రైతన్నలారా, మన సమస్యలు మనమే కొట్లాడుకొని ఎక్కడికక్కడ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మెడలు వచ్చి తప్పకుండా మన సమస్యను పరిష్కరించే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఇలా ఒక చిన్న మెసేజ్ తోటి ఇంత పెద్ద ఎత్తున మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
శ్రీశైలం నుంచి అడుక్కుంటూ వస్తున్నాం. శ్రీశైలం నుంచి నాతో పాటు లక్ష్మారెడ్డి, వెంకటేశ్వర రెడ్డి గారు వాళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఏడాయినా చాలానికి ఆగి అడిగితే కూడా వాళ్ళ బాధలు, కన్నీటి బాధలు ఇంత అంత కాదు. అయ్యా రాష్ట్రం మొత్తం కూడా ఎవరిని అడిగినా నెక్స్ట్ ఎవరా మళ్ళీ వస్తారంటే ఏం చెప్తారు? ఏం చెప్తారు? ఇంత కూడా వాళ్ళకి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి కానప్పుడు ఎట్లా ఉండే మనం, రైతులు ఎట్లా ఉండే? మరి ఇలా వాళ్ళు ఏం చేస్తున్నారు? సిబిఐ కేసు పెట్టి ఈ పెద్ద ఆయనను ఎట్లనన్నా పరిచయం చేయాలి, కుటుంబంలో చిచ్చు పెట్టాలి, పార్టీని ఖతం చేయాలి అనేటువంటి ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. అవుతుందా పార్టీ ఖతం అవుతుందా? పార్టీ ఖతం అవుతుందా? వీళ్ళ వల్ల అవుతుందా? కేసీఆర్ భయపడతాడా? భయపడతాడా? ఇలా కేసు అంటే ఏసీబీ అయిపోయింది. ఒకరి మీద ఏసీబీ కేసు, ఇంకొకరి మీద సిబిఐ కేసు. అరే ప్రాణమే లెక్క చేయలేం మనం, ప్రాణమే లెక్క చేయలేం మనం. గీయం కేసు భయపడతావా? సిబిఐ కేసు ఎందుకు పెడుతున్నావు? 2000 రూపాయల పెన్షన్ ఇచ్చినందుక, 200 పెన్షన్ ఎవ్వ పెన్షన్ 200 తీసి 2000 చేసినందుకు సిబిఐ కేసు పెడతారా? రైతులకు తెలంగాణ రాకముందు యూరియా గురించి ఏం లైన్లో ఉంటుండే? ఏం లైన్లో ఉంటుండే? ఏం లైన్లో ఉంటుండే? చెప్పులు. మరి 10 సంవత్సరాల్లో మనం పరిపాలించినప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పుల లైన్లో ఉండేనా? చెప్పుల లైన్లో ఉండేనా? మరి ఇప్పుడు ఎట్లకంచి వచ్చే చెప్పుల లైన్ల వల్ల ఎట్లకంచి వచ్చే యూరియా ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది యూరియా?
బ్లాక్ మార్కెట్లకు పోయింది, బ్లాక్ మార్కెట్లకు వెళ్ళిపోయింది, ఆంధ్రాకి వెళ్ళిపోయింది. సగం లారీలు షాప్లకు వెళ్ళిపోయినాయి, సగం లారీలు ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి. అక్కడక్కడ మిగిలినవి మనకు పిచ్చ వేసినట్ల 10 సంచులు అంటే సంచి ఆడ పోసుకోవాలి. నా సంచి ఎవరికి పోయాలి చెప్పు చెప్పు. ఎకరకు సంచి అలా. ఇది మొదటి విడతనే, మళ్ళీ రెండో విడత కావాలి. ఇప్పటికే ఇంత వచ్చింది, రేపు మళ్ళీ ఏమవుతుంది? ఒక్కొక్క రైతు 1,00,000 2 లక్షలు అప్పు చేసి నాటేసిండు. తెల్లవారుజామున 3 గంటలు చేసి ముసలోళ్ళు కూడా వచ్చి కావులు కాస్తున్నారు. చివరికి మిగిలింది ఒక రోజు ఏమో చిట్టు రాసిస్తారు, ఇంకో రోజేమో ఓ బస్తా 2 బస్తాలు ఇస్తారు. మొత్తం యూరియా మీద గొడవ అవుతుంది. రైతులు ఆక్రోశం చెప్పుకుంటున్నారు. ఏమైతుందో తెలియదు. శ్రీలంకలో అయినట్లు గవర్నమెంట్ మీద తిరగబడతారా, సెక్రటరియట్ ముట్టడిస్తారా, లేకపోతే ఎమ్మెల్యే మంత్రులను తిరగనీయకుండా ఎక్కడెక్కడ అడ్డుకుంటారా, లేకపోతే ఇంకా ఏమైతుందో తెలియదు. ఇప్పుడు మెల్లగా దృష్టి మళ్లించాలని చెప్పి ఆలోచన చేయండి. ఇన్ని రోజులు రాలే, ఇమ్మీడియట్ గా సిబిఐ అనగానే ఏదో అనుకుంటారు. ఏ సిబిఐ అయితే బోబి అయితే ఎవరు భయపడతాయి బొచ్చు. రమ్మని.